పారంపర్యాచారమందు
పారంపర్యచార పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతంలో ఆధిక్యత నొంది తినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి.
విశేష నా స్వజాతీయులలో యూదుల
ఇప్పుడు ఆ యొక్క స్టెఫన్ని చంపడంలో ప్రముఖ పాత్ర వహించింది ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారు. ఈ అపోస్తలుడైన పౌలు గారు ఎప్పుడైతే ఆ యొక్క స్టెఫన్ని చంపుతా ఉన్నాడో, స్టెఫన్ని చంపుతా చంపుతా ఉన్నప్పుడు ఈ యొక్క స్టెఫన్ పరలోక దర్శనం తెరవబడింది. దేవుని కుమారుడు కుడిపార్శ్వన కూర్చుని ఉండడం చూశాడు. ఇప్పుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, నేను దేవుని కుమారుడు కుడిపార్శ్వన కూర్చుంటే నేను చూస్తా ఉన్నానని చెప్పి తన ప్రాణం విడిచాడు. అందరూ అమ్మ బాబు ఏ బాబు నేను చంపేస్తున్నాను బాబు కేకలు పెట్టి దాచుకుని, ముఖం దాచుకున్నాం, కాళ్ళు దాచుకున్నాం అంత రకరకాలుగా ఆ భయపడి చావడానికి ముందు కేకలు పెడతారు, బెంబెలెత్తిపోతారు. ఎవరైనా సరే చావు అంటే ఎవరికైనా భయమే, చావు కంటే ఎవరికైనా భయమే, ఎవరికైనా భయమే. చీకట్లోకి వెళ్తే భయం, రకరకాల భయాలతో మనుషులు ఉంటారు. అన్ని మాటలు చెప్తారు కానీ చాలా ధైర్యంగా సింహంలాగా అంటారు, కానీ ఏదైనా సమస్యలో పిల్లి అయిపోతారు. చాలా భయ భయం ప్రతి మనిషికి భయం ఉంటుంది. భయం ఎప్పుడైతే ఏదైనా తోటలో పాపం చేశారో మొట్టమొదటి భయం ఎంటర్ అయింది. భయం ఎంటర్ అయ్యి చెట్ల పక్కన దాక్కున్నారు వాళ్ళు. దేవుడు ఏదో చేస్తాడు, దేవుడు ఏదో అంటాడు అని భయపడి దాక్కున్నారు వాళ్ళు. భయం ఎంటర్ అయింది అప్పుడే. ప్రతి మనిషిలో భయం ఉంది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, స్టెఫన్ ఆ విధంగా పరలోకం చూసి దేవుని కుడిపార్శ్వన కుమారుడు బయలుపరచబడడం చూస్తా ఉన్నాడని చెప్పి ఎప్పుడైతే మాట్లాడాడో, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోయాడు, కన్నుమూశాడు. ఈ విషయాన్ని దూరం నుంచి చూస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. సౌలు, ఆ సౌలు దూరం నుంచి చూసి అతని చావే ఈ యొక్క సౌలు గారి మార్పు. ఏంటి, ఎంతగా కొడుతున్నా సరే, ఎంతగా బాధిస్తున్నా సరే, ఎంతగా భయంకరంగా ఇబ్బంది పెడుతున్నా సరే, ఈ వ్యక్తి ఏంటి ఏ మాత్రం కూడా లొంగట్లేదు. వాక్యంలో ఎంత శక్తి ఉందా, ఇతను నమ్మే వాక్యంలో ఎంత శక్తి ఉందా, ఇతను నమ్మే వాక్యంలో ఎంత బలం ఉందా, ఇతను నమ్మే దేవుడు ఎంత బలవంతుడా, అసలు యెహోవాయే యేసుక్రీస్తు అన్నాడు, ఇది ఎంతవరకు వాస్తవం, అసలు దేవుడు ఏం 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 చెప్పాడు అని ఇతను ఆలోచన పడిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నా అందరూ ఇక్కడ ఉన్నారు కదా, అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే సౌలు అనబడిన పౌలు ఆలోచన పడిపోయాడో వెంటనే అతను ఆలోచిస్తూ ఉన్నాడు, దేవుడు వెతకడం ప్రారంభించాడు. అప్పుడు సౌలు దేవుడు వెతకడం ప్రారంభించాడు. ఈ యొక్క ఈ యొక్క స్టెఫన్ యొక్క మరణంతో సౌలు వాక్యంను వెతకడం మొదలుపెట్టాడు. అలా ఏం చెప్తున్నాడు ఈ యొక్క స్టెఫన్, అతను చెప్పింది వాక్యం కరెక్టేనా, ధర్మశాస్త్రానికి అది సరిపోతుందా అని ఎప్పుడైతే అతను వెతకడం వెతకడం మొదలు పెట్టాడో, అతను ఎప్పుడైతే వాక్యాన్ని వెతుకుతున్నాడో, దేవుడు దమస్కు మార్గంలో ఈ స్టెఫను నమ్మిన క్రైస్తవులందరినీ కూడా చంపడానికి బయలుదేరి వెళ్తుంటే దమస్కు మార్గంలో ఏం జరిగిందంటే అగ్ని స్తంభం వచ్చి కొట్టి కొట్టింది.
అగ్నిస్తంభం కొట్టిన తర్వాత నువ్వెవరు అన్నాడు. నేను క్రీస్తుని అన్నాడు. అప్పుడు అర్థమైంది, యెహోవాయే యేసుక్రీస్తు. నిజమే, స్టెఫను చెప్పింది కరెక్టే. ఆయన చెప్పిన దర్శనం మామూలు దర్శనం కాదు. అందుకే ఆయన అంత మరణంలో కూడా స్ట్రాంగ్ గా నిలబడ్డాడు. అందుకే అంత మరణంలో కూడా అతను అంత పర్ఫెక్ట్ గా ఉన్నాడు. ఏ మాత్రం కూడా విశ్వాసం పాలవలేదు, ఏ మాత్రం కూడా అతని విశ్వాసం తొట్టిల్లలేదు. అతను చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు. కారణం, అతను నిజమైన దర్శనం పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అతను నిజమైన దర్శనం కలిగి ఉన్నాడు కాబట్టి అంత కరెక్ట్ గా ఉన్నాడని చెప్పి అప్పుడు సౌ యొక్క పౌలు గారు ఏం చేశాడంటే దమస్కు మార్గం వెళ్ళిపోయాడు. దమస్కు మార్గంలో నుంచి అరేబియా సముద్రానికి వెళ్ళిపోయి అక్కడ మూడున్నర సంవత్సరాల వాక్యాన్ని పరిశీలించి అతను తెలుసుకున్నది ఏమిటంటే యెహోవాయే యేసుక్రీస్తు, యేసే క్రీస్తు అని చెప్పి అతను ప్రసంగించడం మొదలుపెట్టాడు. అప్పుడు మాట మాట్లాడుతున్నాడు గలతీ పత్రిక ఒకటి పద్నాలుగులో ఏమని అంటున్నాడంటే, పారంపర్యాచార పితరుల పారంపర్యాచారం మందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొంది తిందని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. ఒక చోట సాక్ష్యం చెప్తూ ఈ మాట పలుకుతూ ఉన్నాడు. గలతీలతో మాట్లాడుతూ ఈ మాట పలుకుతూ ఉన్నాడు. అంటే పూర్వము ఏ విధంగా ఆచారపరంగా ఉన్నాడో, ఏ విధంగా మతాచారంతో ఉన్నాడో, ఆ యొక్క పితరుల యొక్క ఆచారం ఆది ఏ విధంగా నెరవేరుస్తూ ఉన్నాడో, ఆధిక్యత నొంది ఉన్నాడో పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నేను చెప్పే మాట కొంచెం జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పౌలు గారు కూడా యూదా మతంలో మత ప్రవీణులే. పౌలు గారు కూడా ఆ చట్టాన్ని బట్టి ఎవరైనా సంఘానికి కానీ, యూదా సంఘానికి కానీ, యూదా మతానికి కానీ ఎవరైనా విరోధంగా మాట్లాడితే చంపడానికి కూడా వెనుకం చేయలేదు. హల్లెలూయా. ఇప్పుడు మీరు సపోజ్ మీరు ఉన్నారనుకోండి, మీ గ్రామంలో సంఘం తిడితే మీరు ఊరుకుంటారా? మీ గ్రామంలో సంఘం తిడితే ఊరుకుంటారు? ఎందుకంటే మీ యొక్క పితరులు, నాన్న, మీ ముత్తాతలు, మీ నా మీ బంధువులందరి కాడి నుంచి ఆ సంఘంలోనే నడుచుకుంటా వచ్చారు. పౌలు గారు మాట్లాడే మాట ఆ యొక్క ఆచారాల కోసం మాట్లాడుతూ ఉన్నాడు, ఆ యొక్క సిద్ధాంతాల కోసం మాట్లాడుతూ ఉన్నాడు, యూదుల మతం కోసం మాట్లాడుతూ ఉన్నాడు. యూదుల మతం గొప్పదే, యూదుల మతం ధర్మశాస్త్ర ప్రకారం ఉన్నది. యూదుల మతం ఆ యొక్క సంఘం వారు ఖచ్చితంగా వారి సంఘాలకు అనుగుణంగా కట్టబడింది. కానీ వారి యొక్క సంఘాన్ని తప్పుపట్టలేం, వారి యొక్క మతాన్ని తప్పుపట్టలేం, వారి యొక్క పితరుల పారంపర్యచారమైన కార్యాలు మనం తప్పుపట్టలేం. ఎందుకంటే పితరులు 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 కాడి నుంచి వాళ్ళు పారంపర్యాచార ఆచారాలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కొత్తగా చేయాలంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. కొత్తగా ఆ విషయాలు పట్టుకొస్తే ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే పౌలు గారు అతను ఎంత పాతమైనప్పటికీ పౌలు గారు అతను అతని మతంలో ప్రవీణ్యుడైనప్పటికీ అతను ఎప్పుడైతే ఆ సమయం వచ్చినప్పుడు సత్యవాక్యాన్ని అతను తెలుసుకున్నాడో, జీవవాక్యాన్ని అతను తెలుసుకున్నాడో, యెహోవా యేసుక్రీస్తుని అతను బైబిల్ ద్వారా వాక్యం ద్వారా కనిపెట్టగలిగాడో, అతను పరిశీలించగలిగాడో, అతను అతను దేవుడే యెహోవాయే యేసుక్రీస్తు అని అగ్ని స్తంభం ద్వారా అతను ప్రూవ్ అయినప్పుడు వెంటనే అతను పితరుల పారంపర్యాచార ఆచారాలన్నీ కూడా పూర్తిగా విడిచిపెట్టి బయటకు వచ్చి ఇప్పుడు ఈ విషయం మాట్లాడుతున్నాడు. అవును, అర్థమవుతుందా? ఇప్పుడు అది ఎంత పకడ్బందీగా ఉన్నా, పితరులు ఎంత గట్టిగా ఆచరిస్తున్నా, ఆ సంఘం ఎంత పకడ్బందీగా నడవబడుతున్నా, వాక్యం అతనికి ఎంటర్ అయినప్పుడు, వాక్యం అతనికి తెలిసినప్పుడు వాటన్నిటిని విడిచిపెట్టాడే లేదండి? ఏమని హల్లెలూయా. విడిచిపెట్టాడే లేదా? అరే నా యొక్క పితరుల కానించి తండ్రుల తండ్రులు కానించి నేను నడుచుకుంటూ వస్తున్నాను, ఇప్పుడు ఈ కొత్త ఏసు ఎవరో వచ్చి అగ్నిస్తంభంలో వచ్చి నేనే చేసినట్టున్నాడు, నేను ఎందుకు వదులుతానని చెప్పి పాత విధానంలోనే పౌలు వెళ్ళిపోవడం అనుకోండి. ఈ రోజు మనం పౌలు కోసం చెప్పుకోగలుగుతామా? ఈ రోజు పౌలు గ్రంథాల కోసం మనం మాట్లాడగలుగుతామా? బైబిల్ గ్రంథంలో పద్నాలుగు వచనాలు, పద్నాలుగు పత్రికలు ఆ యొక్క వ్యక్తి రాయగలుగుతాడా? ఎందుకంటే అతను మత ప్రవీణ్యుడైనా కూడా అతను వాక్యం ఎప్పుడైతే తెలిసిందో, సత్యం ఎప్పుడైతే తెలిసిందో, ఇది సత్యము అని గుర్తించినప్పుడు తన పాతది వదులుకోవడానికి అతను సిద్ధపడ్డాడు. హల్లెలూయా. మరి రోజు మనము వాక్యమును గుర్తించి ఇది సత్యమని నమ్మి, ఇది వాక్యము, ఇది అపోస్తుల బోధని నమ్మినప్పుడు మన జీవితాల్లో ఆ యొక్క పితరుల పారంపర్యాచారంగా వస్తున్న ఆచార క్రిస్మస్, లెంటు, భస్మ బుధవారాలు, సంఘ శాఖల విధానాన్ని వదిలిపెట్టాలా వద్దండి? హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు పౌలు గారు ఆ విధంగా నేను అందులోనే నడుస్తాను, ఇందులోనే నడుస్తాను, అందులోకి వెళ్తాను, ఇందులోకి వెళ్తానంటే అతను అతను ఆ విధంగా మనం ఈరోజు పౌలు గారి కోసం మాట్లాడుకోవసరంలా. ఈరోజు పౌలు గారి మాటలు మనం వినవలసిన అవసరం లేదు. ఈరోజు పద్నాలుగు పత్రికలు బైబిల్లో రాశాడంటే ఆ పద్నాలుగు పత్రికలు కేవలం పరిశుద్ధాత్మ ప్రేరేపించి అతను సత్యాన్ని బట్టి నిలబడి యెహోవాయే యేసుక్రీస్తు అని తెలుసుకున్నప్పుడు దానికోసం అతను పర్ఫెక్ట్ గా నిలబడ్డాడు కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మ అతను ప్రేరేపిస్తా ఉంది. హల్లెలూయా. చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా మీరు పరిశీలించండి. ఇప్పుడు ఖచ్చితంగా అది ఎంత పెద్ద సంఘమైనా, అది ఎంత మత సంబంధ మతపరమైన సంఘమైనా, అది ఎంత పకడ్బందీగా ఉన్నా, నీవు అది వాక్యం కాదు అని తెలిసినప్పుడు దాన్ని వదిలిపెట్టకపోతే జరిగే పరిమాణం ఏంటి మరి?
ఏమండి, జరిగే పరిమాణం ఏంటి? మీకే వదిలేస్తాను. అది ఆల్రెడీ పొద్దున కొన్ని విషయాలు విన్నాం మనం, దాన్ని నేను కంటిన్యూ చేస్తా ఉన్నాను. దేవుని వాక్యము అని తెలిసినప్పుడు దాన్ని విడిచిపెట్టకుండా, దాన్ని పట్టుకోకుండా ఎప్పుడైతే సౌలు వెనుతిరిగాడో సౌలు దేవుని యొక్క కృపను కోల్పోయాడు. కయ్యను ఎప్పుడైతే వెనుతిరిగాడో కయ్యను దేవుని కృపను కోల్పోయాడు. హల్లెలూయా. ఖచ్చితంగా ఆ యొక్క ధనవంతుడు ఎప్పుడైతే దేవుని కృపను పక్కన పెట్టి దేవుడు కృపను ఇవ్వడానికి వస్తే ఆ కృపను త్రోసివేసి ఎప్పుడైతే విరోధంగా వెళ్ళాడో దేవుని యొక్క తీర్పు గురైపోయాడు. అతను పాతాళంలో ఏడుస్తూ ఉన్నాడు.
ఆమేన్.
అతను పాతాళంలో అతను కేకలు పెడతా ఉన్నాడు అతను.
ఆమేన్.
హల్లెలూయా. ఈరోజు పాతది మనకు అర్థమైనప్పుడు మన పాత జీవితం, మన పాత జీవితం లస్టు అనేది పత్తి పాత జన్మతో మనం నింపబడి ఉన్నాం. ఈ పాత జన్మ ఒక వ్యక్తి జన్మించినప్పుడు అతను లస్ట్ వేలుతో పాపంతో పుడుతూ ఉన్నాడు.
ఆమేన్.
అతని పాపపు జన్మ ద్వారా ఆ వ్యక్తికి వస్తా ఉన్నప్పుడు దేవుడు ఒక క్రొత్త జన్మ తీసుకొచ్చాడు. ఏమన్నాడో తెలుసండి? ఒకడు నీటి మూలంగా, ఒకడు ఆత్మ మూలంగా జన్మించకపోతే దేవుని రాజ్యమును చూడలేడు అన్నాడు. చూడండి ఒకసారి మనం చదువుతాం. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనం. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం.
అందుకు యేసు అత- అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
అతడు దేవుని రాజ్యమును నీతో నిశ్చయముగా అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
ఆ జన్మింపగలడు.
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా?
ఆ ఏమన్నాడండి? ఒకడు క్రొత్తగా జన్మించకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేడు. ఇప్పుడు దేవుని రాజ్యం చూడాలంటే ఒకడు క్రొత్తగా జన్మించాలి, ఒకడు నూతనంగా పుట్టాలి. అంటే కొత్త జన్మ పాత జన్మ తప్పు అని చెప్పి దేవుడు కొత్త జన్మనిచ్చాడు. దేవుడు కొత్త జన్మ ఇచ్చినప్పుడు ఇంకా పాత జన్మ వైపే మొగ్గు చూపుతున్నాం అనుకోండి, ఇంకా పాత జన్మ వైపే చూస్తున్నాం అనుకోండి, ఇంకా పాత జన్మ వైపే పాత జన్మలో ఉన్న కార్యాలే చేస్తున్నాం అనుకోండి, మనం దేవుని గౌరవిస్తున్నామా, ప్రేమిస్తున్నామా, వ్యతిరేకిస్తున్నామా? ఏమండి? ఇప్పుడు దేవుణ్ణి మనం గౌరవించి వాక్యానికి లోబడినట్లయితే దేవుడిచ్చిన కొత్త జన్మను తీసుకుంటాం. దేవుడిచ్చిన క్రొత్త జన్మను మన హృదయం ద్వారా ఆహ్వానించి ఆ జన్మను పొందుకోవడానికి ఏ ప్రాసెస్ మనం గుండా వెళ్ళాలో ఆ ప్రాసెస్ గుండా వెళ్ళడానికి మనం సిద్ధపడతాం. లేదు, దేవుడు ఎంత క్రొత్త జన్మ ఇచ్చినా నాకు అవసరం లేదు, ఆ క్రొత్త జన్మ కోసం నాకు పని లేదు, ఆ క్రొత్త జన్మ కోసం నాకు సంబంధం లేదు, దేవుడు నాకు ఈ పాత జన్మను ఇచ్చాడు, ఈ పాత జన్మ ద్వారానే ముందుకెళ్తాను నేను, ఈ పాత సంబంధమైన క్రియలే బాగున్నాయి అని చెప్పి దీని గుండా మనం ముందుకు వెళ్ళిపోతే దేవుని వాక్యాన్ని మనం గౌరవిస్తున్నామా, ప్రేమిస్తున్నామా, తిరస్కరిస్తున్నామా?
ఇప్పుడు స్టెఫను పలుకుతున్నాడు, ముస్కరులారా, నిరంతరము మీ పితరుల వారి మీరు వాక్యాన్ని పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తా ఉన్నారు మీరు అని ఎందుకు పలుకుతున్నావు అన్నాడంటే, దేవుడిచ్చిన కార్యాన్ని, దేవుడిచ్చిన చిత్తాన్ని, దేవుడిచ్చిన బోధని ఎప్పుడైతే మనం పక్కన పెట్టి మన సొంత బోధ గుండా, సొంత సిద్ధాంతం గుండా, సొంత ఆచారాల గుండా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నామంటే మనం ఏమనాలి? ఏమనాలండి? చూడండి, పితరులు పౌలు గారు ఒప్పుకుంటున్నాడు దాన్ని. ఆ పౌలు గారు ఏమని ఒప్పుకుంటున్నాడంటే, పారంపర్యాచార పితరుల పారంపర్యాచార వందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతంలో ఆధిక్యత నొందిన వాడనని నా నడవడిని గురించి మీరు విన్నారు. నేను చాలా ప్రావీణ్యత కలిగిన వ్యక్తిని. నా మతంలో నేను నా వయసు, నా సమాన వయస్కులు అందరికంటే నేను అధికుణ్ణి, అందరికంటే నేను భక్తిపరుణ్ణి, సంఘం కోసం ఎంతో సేవ చేసిన వాడిని, సంఘం కోసం ఎంతో నిలబడిన వాడిని, సంఘం కోసం ఏ నా ప్రాణం సైతం లెక్క చేయకుండా పెట్టిన వాడిని అని చెప్పుకుంటూ దేవుని మహాకృపను బట్టి, దేవుడు ఇచ్చిన ఆ యొక్క అగ్ని స్తంభం యొక్క దర్శనాన్ని బట్టి ఈ రోజు నేను కృపకు లోబడి, వాక్యముకు లోబడి, నేను దైవ చిత్తానుసారంగా ఈ రోజు కృపను బట్టి నేను మీ మధ్యలో నిలబడి యెహోవాయే యేసు క్రీస్తు అని నేను చెప్పగలుగుతున్నాను. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తుని దర్శించాడో, యేసుక్రీస్తు యొక్క చిత్తమును తెలుసుకున్నాడో, యేసుక్రీస్తు యొక్క మార్గమును తెలుసుకున్నాడో, నిజవాక్యమును తెలుసుకున్నాడో, సత్యవాక్యం అతనికి బయలుపరచబడిందో, ఆ వెంటనే ఆ పాత ధర్మశాస్త్ర సంబంధమైన కార్యాలన్నింటినీ విడిచిపెట్టి అతను కృపలోనికి వచ్చి కృప గురించి మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు కృప ఇచ్చినప్పుడు కృప కోసం మాట్లాడము, ధర్మశాస్త్రం కోసం మాట్లాడవనుకో, నీ జీవితంలో కోల్పోవలసిందంతా కూడా కోల్పోతావు. దేవుడు కృప ఇచ్చినప్పుడు కృప పొందుకుని మాట్లాడాలి, కృప పొందుకుని కృప కొరకు నువ్వు బ్రతకాలి. కానీ ధర్మశాస్త్రం కోసం మాట్లాడితే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు నువ్వు చేస్తే దేవుడు నిన్నడు కూడా పరిగణలోకి తీసుకోడు. నా ప్రియమైన సహోదరులారా, కొంచెం జాగ్రత్తగా మీరు గ్రహించండి. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం. ఇప్పుడు లూకా సువార్త ఐదవ అధ్యాయం మనం చదువుతూ ఉన్నాం. ఆయన మాట చెప్పున చేయనప్పుడు అనే మెసేజ్ మనం వింటా ఉన్నాం. దాని కొరకు నేను ఇప్పుడు పునాది వేశాను. ఇప్పుడు పేతురు అంటున్నాడు, అక్కడ మీటింగ్ జరుగుతుంది సముద్రం పక్కనే. మీటింగ్ జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు అక్కడ మెసెంజర్ వర్తమానం చెప్పడానికి వచ్చాడు. అయితే ఇక్కడ పేతురు అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, చేపలు పడుతున్నాం, చేపలు పట్టడానికి సూచనలు ఎలాగో మనకు తెలుసు, మరి రాత్రి అంతా మేము ప్రయాసపడ్డాం కానీ మాకేం దొరకలేదు. ఒకసారి ఆలోచించండి, రాత్రి అంతా మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదు. సరే, ఇప్పుడు పేతురు, ఇప్పుడు ఒక విశ్వాస పరీక్ష పేతురుకు వచ్చిందట. ఇప్పుడు దేవుడు ఎల్లప్పుడూ ప్రజలను విశ్వాస పరీక్షలో ఉంచుతాడు అని నేను నమ్ముతున్నాను. ముందు ఆయన నిరూపి నిరూపించుకుంటాడు, అన్ని కార్యాలు నిరూపిస్తాడు. నిజమైన క్రైస్తవుడు విశ్వాస పరీక్షలో ఆనందిస్తాడు. ఆపై ఆయన ఇక్కడ పర్వతం పైకి వచ్చి ఉన్నాడు. దేవుని నామం మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ పొద్దుట ఉదయం అంత ఉదయకాలంలో మనం మాట్లాడుకున్నాం. నిజమైన దేవుని యొక్క క్రైస్తవుడిని, నిజమైన దేవుని కుమారుణ్ణి పరీక్షలోనే తీసుకెళ్తాడు అంటున్నాడు. అంటే ఆయన పరీక్షించకుండా ఏ కుమారుణ్ణి ఇతను నిజమైన కుమారుడని స్టాంప్ వేయడు, పరీక్షిస్తాడు. మీరు చూడండి, మీకు బాగా అర్థం అవ్వాలంటే ఉల్లిపాయలు కొంటకి వెళ్తారు. అన్ని ఉల్లిపాయలు తీసుకెళ్లి సంచిలో వేసేసుకోరు, వేసేసుకుంటారండి.
Yes, sir.
మీ ఆడవాళ్ళందరూ కూడా చీరలు కొంటారు. ఒక్క చీర కొంటే వంద చీరలు తిరిగేస్తారు. మీరు నచ్చాలి, మీకు కలర్ నచ్చాలి, రంగు నచ్చాలి. ఏమండి, రంగు నచ్చాలి, కలర్ నచ్చాలి. వాస్తవం కదా? వాస్తవం అండి. రంగు నచ్చాలి, కలర్ నచ్చాలి, ఏమండి డిజైన్ నచ్చాలి. అన్ని నచ్చి నచ్చి అన్ని చెక్ చేసుకుంటే కానీ ఆ చీర అనుకోరు. అవునా కాదండి? అవును కదా? ఒక్క చీర ఎన్నుకోవడానికి మీరే అంత కష్టపడితే మరి మీ గుణలక్షణాలన్నీ ఎన్నుకుని మిమ్మల్ని కట్ మిమ్మల్ని కట్టుకోవడానికి దేవుడు ఎంత కష్టపడాలి?
Yes, sir.
దేవుడు కూడా తెగినోడు కాదండి, ఆయన కూడా వీళ్ళకి ఎలక్షన్ చేసుకుంటాడు. మీరు ఎలాగైతే ఎలక్షన్ చేసుకుని నచ్చింది తీసుకుంటారో ఆయన కూడా అంతే. ఆయన కూడా మనుషులందరిలో సెలెక్ట్ చేసుకుని నచ్చిన తీసుకుంటాడు ఆయన. ఏమేన్? హల్లెలూయా. ఇప్పుడు సెలెక్ట్ చేయాలంటే ఎలా సెలెక్ట్ చేస్తారంటే చూడండి, కొంతమంది ఆనపకాయ కొంటారు. ఆనపకాయ కొన్నప్పుడు ఏం చేస్తారు ఏమండి?
లేదు. లేదు.
దాన్ని గోరెట్టి గుచ్చి చూస్తారు, లేదా ముదురుదాన్ని. బీరకాయ కొన్నా అలాగే చూస్తారు. అవునండి, దేవుడు కూడా పరీక్ష పెట్టి నిన్ను గుచ్చి అప్పుడు నువ్వు అసలు పెర్ఫెక్టా కాదా, లేతకున్నావా ముదిరిపోయావా అని చూసి చెక్ చేసి దేవుడు తీసుకుంటాడు. అంటే విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ప్రకృతి సంబంధమైన విషయాలే ఆత్మ సంబంధమైన విషయాలకి నమూనా. ప్రకృతి సంబంధంగా ఏం జరుగుతుందో ఆత్మ సంబంధంగా అదే జరుగుతుంది. మనం ఎలాగైతే నైతికంగా ఆలోచిస్తామో దేవుడు కూడా అలాగే ఆలోచిస్తాడు. ఏమి భారీగా ఆలోచించాడని ఆయన ఆలోచనలు ఏం భారీగా ఉండవు. మన నైతిక ఆలోచనలు ఎలాగైతే ఉంటాయో సహజాతీతంగా ఆయన అలాగే సామాన్యంగా సహజాతీతంగానే ఆలోచిస్తాడు.
Yes, sir.
హల్లెలూయా. ఇప్పుడు ఆయన పరీక్షిస్తాడు, ప్రతి వ్యక్తిని కూడా పరీక్షిస్తాడు. ఆ చూడండి, ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు పేతురుకు ఒక పరీక్ష పెట్టాడు. ఏమేన్? హల్లెలూయా. అందరు ఇక్కడ ఉన్నారండి?
Yes, sir.
అందరం మనుషులు ఎక్కడ ఉన్నారు? ఆలోచనలు ఎక్కడ ఉన్నాయా?
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, ఇప్పుడు పేతురుకు ఒక పరీక్ష పెట్టాడు దేవుడు. ఒక పరీక్ష పెట్టి ఏమన్నాడంటే, పేతురు లోనకెళ్ళి వలయ్యి అన్నాడు.